ఈ ఆలయంలోని విశిష్టత పంచముఖ హనుమత్ సహిత సువర్చలాదేవి. హనుమంతుడు గృహస్థుగా కానవచ్చే ప్రదేశమన్నమాట. ఇక్కడ భక్తులు భక్తి శ్రద్ధలతో వరుసలో కూర్చుని ఉత్సవ విగ్రహాలకు పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో జరిగే విశేష పూజలను కనులారా చూద్దాం.
నీ సాటెవరయ్యా హనుమా, నీ సాటెవరయ్యా హనుమా, శరణాగతి నీవే హనుమా, సకల మరనుత శ్రీ హనుమా.
ప్రతి మంగళవారం, శనివారం ఆలయంలో జరిగే పంచామృతాభిషేకానికి ప్రముఖులు విచ్చేసి నిర్వహణ కావిస్తూ ఉంటారు.
శరణాగతి నీవే. అనిలాంజని ప్రియ సుకుమారా, అభవుని శుభకర అవతారా. అనిలాంజని ప్రియ సుకుమారా, అభవుని శుభకర అవతారా. అపరాజిత అసుర భీకరా, అపరాజిత అసుర భీకరా.
ప్రభాత సేవలు, నిత్యార్చనలు, నిత్యహోమ బలిహరణలు, తమలపాకుల పూజలు, సహస్రనామార్చనలు, పూర్ణాహుతి, ఆశీర్వచనాదులను కార్తీక మాస మహోత్సవాల్లో ఇబ్బడి ముబ్బడిగా నిర్వహిస్తూ ఉంటారు. మద్ది ఆంజనేయ స్వామికి పాల పొంగలి చాలా ప్రీతికరమైనది. అందువలన నైవేద్యంగా పొంగలిని భక్తి శ్రద్ధలతో వండి సమర్పించడం జరుగుతూ ఉంటుంది. ప్రతి మంగళ శనివారాల్లో ఆలయంలో అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇందులో వేలాది మంది భక్తులు పాలు పంచుకుంటారు.
శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారు తెల్ల మద్ది చెట్టుకు వెలసి కుడి చేతిలో గద, ఎడం చేతిలో ఫలంతో భక్తులకు దర్శనమిచ్చి కటాక్షిస్తూ ఉంటాడు. పిలిచిన వెంటనే పలికే దైవంగా భక్తులు శ్రీ స్వామివారిని సేవిస్తూ ఉన్నారు.
జయ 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 శ్రీ హనుమా, జయ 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 ప్రభుదయ గనుమా.
జయ జయ
జయ జయ జయ శ్రీ హనుమా, జయ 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 ప్రభుదయ హనుమా. జగదభివందన జ్యోతలు గొనుమా, జగదభివందన జ్యోతలు గొనుమా. జయ హే జయ హే శ్రీమన్ హనుమా, జయ హే జయ హే శ్రీమన్ హనుమా. జయ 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 శ్రీ హనుమా, జయ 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 ప్రభుదయ గనుమా. అంజని కుమార అతి బలవీర, ఆశ్రితాఘహర అసుర భీకరా. అంజని కుమార అతి బలవీర, ఆశ్రితాఘహర అసుర భీకర. ఎక్కడ రాముని కీర్తన వినబడు, ఎక్కడ రాముని కీర్తన వినబడు, అక్కడ అంజని ఘటిల్తువయ్యా. తలచిన తోడని తాపములణచి, పిలచిన తోడని తడయక పలికి. తలచిన తోడని తాపములణచి, పిలచిన తోడని తడయక పలికి. భూత ప్రేతముల పారగద్రోలి భక్తుల కాచే దేవుడవయ్యా. జయ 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 శ్రీ హనుమా, జయ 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 ప్రభుదయ గనుమా.
బ్రహ్మచర్యానికి ఆధ్యాత్మిక రూపంగా భావించే ప్రతిరూపం శ్రీ ఆంజనేయస్వామి. అటువంటి ఆంజనేయస్వామి సువర్చలను వివాహమాడినట్లు కూడా పురాణ ప్రస్తావనలున్నాయి. ఆ రామభక్తేశ్వరుని కళ్యాణోత్సవం ఈ క్షేత్రంలో నేత్రపర్వంగా జరుగుతుంది.
ప్రధాన అర్చకులే ఇక్కడ భక్తుల కోరికపై సువర్చల కళ్యాణోత్సవం జరుపుతూ ఉంటారు. సువర్చల సమేత ఆంజనేయుణ్ణి పూజించడం వల్ల వివాహం కాని కన్యలకు వరులకు వివాహం జరుగుతుందని భక్తుల విశ్వాసం. అలాగే గ్రహ బాధల నుండి విముక్తికి శనివారాల్లో స్వామిని పూజిస్తూ ఉంటారు. విపత్తుల బారి నుండి, శనిగ్రహ దుష్ట వీక్షణ నుండి రక్షణ ఇందువల్ల లభిస్తుందని విశ్వసిస్తారు. రాహుదోష నివారణ పూజలతో విద్యార్థులు జ్ఞాపక శక్తి పెంపొంది ఉత్తమ ఫలితాలను సాధిస్తారని నమ్మిక.
హనుమత్ దీక్షలు వహించే భక్తులు కూడా ఈ క్షేత్రంలో కానవస్తారు.
ఒక రెండు వందల సంవత్సరాల పూర్వం నుంచి చుట్టుపక్కల గ్రామస్తులు రావటం, పాలు పొంగించుకోవటం, ఎవరికి వాళ్లే స్వామివారికి స్వయంగా నివేదన చేసుకోవటం జరుగుతూ ఉండేది. ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ అర్చనాది కార్యక్రమాలు ప్రారంభం చేసి స్వామివారికి నిత్యం పూజలు చేయడం ప్రారంభించబడింది.
జయ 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 శ్రీ హనుమా, జయ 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 ప్రభుదయ గనుమా.
జయ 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 శ్రీ హనుమా, జయ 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 ప్రభుదయ హనుమా.
జగదభివందన జ్యోతలు గొనుమా, జగదభివందన జ్యోతలు గొనుమా. జయ హే జయ హే శ్రీమన్ హనుమా, జయ హే జయ హే శ్రీమన్ హనుమా.